హాయ్, హలో, నమస్తే. Ma Athamma Mata స్వాగతం అండి. ఈరోజు వాతావరణం చల్లగా ఉంది కదండి, అందుకని పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టమైన వెజ్ మంచూరియా చేస్తున్నానండి. దానికి కావాల్సిన ఐటమ్స్: క్యాబేజీ, సన్నగా తరుక్కున్న క్యాబేజీ అండి. క్యాబేజీ కొంచెం పసిడి వాసన వస్తుంది కాబట్టి కొంచెం ఉప్పు వేసుకుని ఇలా కలుపుకుంటే అదేమో నీళ్ళు కింద వచ్చేస్తాయండి. నీళ్ళు తీసేసుకుని ఇలాగ పొట్టు కింద ఉన్నది తీసుకోవాలండి. ఇది క్యారెట్, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, పచ్చిమిర్చి తరుగు, కొత్తిమీర, కరివేపాకునండి. ఇది green chilli sauce, tomato sauce, soya sauce, cornflour powder, మైదా పిండి కొంచెం, సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలండి, గార్నిషింగ్కి జీడిపప్పు, కస్తూరి మేతి, సాల్ట్ అండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూపెడతాను. ముందు క్యాబేజీ, ముందుగా చూపించిన ఐటమ్స్ అన్నీ ఇందులో కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని కొంచెం కార్న్ఫ్లోర్ పౌడరు, కొంచెం మైదా పిండి, కొంచెం సాల్టు వేసుకుని ఇలా కలుపుకోవాలండి. ఇవన్నీ వేసుకుని కలుపుకుని కొంచెం జీలకర్ర వేసుకోవాలండి. వేసుకుని మొత్తం ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కలుపుకుని ఇలాగా డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ కాగిందండి. వెజ్ బాల్స్ ఒకటి ఒకటి ఇందులో వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఈ వర్షాకాలం కాబట్టి పెద్దలు కూడా ఇష్టంగా తింటారు మధ్యాహ్నం స్నాక్స్ కింద. డీప్ ఫ్రై చేసేసానండి బాల్స్. ఇవి బ్రౌన్ కలర్లో వచ్చినాయి. ఇప్పుడు పొయ్యి మీద గిన్నె పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి ఇందులో.
సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి అందులో. తర్వాత జీడిపప్పు వేసుకోవాలి కొంచెం. కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇది బాగా వేయించుకోవాలి. ఇప్పుడు గ్రీన్ చిల్లీ సాస్ వేసుకోవాలండి కొంచెం. తర్వాత సోయా సాస్ వేసుకోవాలి కొంచెం. బాగా కలుపుకుంటూ ఉండాలండి ఇలాగా. ఇప్పుడు ఆ వాటర్ మరుగుతుంది. ఇప్పుడు బాల్స్ అన్నీ అందులో వేసేసుకోవాలి. పైన కొంచెం కస్తూరి మేతి చల్లుకుంటానండి. ఇంతేనండి స్పైసీ veg manchurian.